జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఇప్పుడు కొంతమందికి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, ఎప్పుడు పుట్టారో వాళ్ళకి తెలియదు, టైమ్ ఆఫ్ బర్త్ ఉండదు, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే టైమ్ ఆఫ్ బర్త్ ఉండదు. కొన్నిసార్లు డేట్ కూడా గుర్తుండదు వాళ్ళ తల్లిదండ్రులకి. సో రికార్డ్స్లో ఏదో ఒకటి ఉజ్జామినగా రాసేస్తూ ఉంటారు. అంటే ఇయర్ ఖచ్చితంగా తెలుస్తుంది, మంత్ తెలుస్తుంది, డేట్ మిస్ అయిపోతూ ఉంటారు. సో డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి? మీరు పుట్టిన వారం కనుక మీకు గుర్తుంటే డెఫినెట్గా మీరు ఆదివారం నుంచి శనివారం లోపల ఏదో ఒక వారంలో మన అందరం పుడతాము. ఇది దీని ఇలాగ ఏ వారంలో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉంటుందనేది ఒక చిన్న న్యూమరాలజికల్ క్యాలిక్యులేషన్ ద్వారా మనం తెలుసుకుందాం. మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే ఈ క్యాలిక్యులేషన్ మీరు చూసుకోండి. దీంట్లో నేను మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉంది, మీరు ఉదాహరణకు మీరు ఆదివారం పుడితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీకు ఎలా గడిచింది అనేది ఒక చిన్న గ్లిమ్స్ ఇస్తాను. తర్వాత ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఆదివారం నుంచి శనివారం వరకు పుట్టిన వాళ్ళకి ఎలా ఎలా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మనం మొత్తం క్లబ్ చేస్తే, మొత్తం కూడితే కనుక two plus two plus five nine, తొమ్మిది వస్తుంది. ఈ తొమ్మిదికి సంఖ్యకి మనము నవగ్రహాల్లో నవగ్రహాధిపత్యంలో చూసుకుంటే కనుక మంగళ ఈ తొమ్మిది నెంబర్ని తొమ్మిదవ నం తొమ్మిదవ సంఖ్యని సూచిస్తాడు. అయితే తొమ్మిదవ సంఖ్య మంగళ మంగళలో మంగళ సూ సూచించడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా ఏ వారాల్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాము. అలాగే చేసుకోవాల్సిన రెమెడీస్ కూడా మనం చూద్దాము. ఇదేంటంటే జస్ట్ మీ జన్మజాతకానికి ఇది ఒక బఫర్ అనుకోండి. మీకు జన్మజాతకం తెలిస్తే ఇది డెఫినెట్గా బఫర్ అవుతాయి. ఈ న్యూమరాలజికల్ క్యాలిక్యులేషన్ మీ వారానికి అప్లై చేయడం వల్ల, మీరు ఏ వారంలో పుట్టారో దానికి అప్లై చేస్తూ మనం రిజల్ట్స్ తెలుసుకోవడం వల్ల డెఫినెట్గా ఇవన్నీ జరుగుతాయి. మీకు గడిచిన సంవత్సరంలో కూడా ఏం జరిగాయో నేను కొన్ని పాయింట్స్ చెప్పి ఈ ఇయర్ ఏం జరగబోతుందన్న విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. కాకపోతే చేసుకోవాల్సిన ఆరాధనలు కూడా, అంటే ఇంకా ఏం చేస్తే బాగా ఉంటుంది ఈ ఇయర్ అన్నది మనం చూద్దాము. శుక్రవారం పుట్టిన వాళ్ళు శుక్రవారం పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో బాగా ఉంది. కాకపోతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఆడవాళ్ళకి కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు రావడం కావచ్చు, లేదా జారి కింద పట్టడం కావచ్చు, ఫ్రాక్చర్స్ కావచ్చు, ఏదైనా కాళ్ళకి సంబంధించిన బర్నింగ్స్ కావచ్చు, స్వల్పంగా కావచ్చు, పెద్దగా కావచ్చు. అది వాళ్ళ జన్మజాతకం మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ ఇది కొంత అయితే మీరు చూసారు. వైవాహిక జీవితంలో ఇంట్లో ఆడవాళ్ళు, మీకు తెలిసిన సర్కిల్లో ఉన్న ఆడవాళ్ళు కొంత ప్రాబ్లం ఫేస్ చేయడం కూడా మీరు చూసి ఉంటారు ఈ రెండు వేల ఇరవై. ఈ రెండే కొంచెం బ్యాడ్, మిగతాదంతా బాగుంది. మీకు ఫైనాన్షియల్ పరంగా చాలా బాగా ఉంది, చాలా మంచి శుభ సమయం రెండు వేల ఇరవై నాలుగు. మిగతా విషయాల్లో బాగుంది. ఈ రెండు మీకు డెఫినెట్గా అయ్యి ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకునే ఈ రెండు విషయాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. శుక్రవారంలో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రమంగళ యోగం మనకి వర్తిస్తుంది, మీకు వర్తిస్తుంది. శుక్రమంగళ యోగం వర్తించడం వల్ల మీకు ఎలా ఉంటుందంటే, వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వివాహం అవుతుంది. మీరు ఆల్రెడీ వివాహితులైతే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య చాలా చక్కటి సఖ్యత ఏర్పడుతుంది, చాలా బాగుంటుంది మీ ఇద్దరి మధ్య. ఇది ఒక రకంగా ఒక రాజయోగంగా కూడా మీకు శుక్రమంగళ యోగం మనకి కౌంట్ అవుతుంది. చాలా మంచి, మీరు వ్యాపారస్తులు అయితే భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉంటే మీ వ్యాపార భాగస్వాములతోటి చాలా మంచి రిలేషన్ ఉంటుంది. వ్యాపారం చాలా ముందుకి అంటే అంత చాలా ఫాస్ట్గా బాగా ర్యాపిడ్గా గ్రోత్ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా మంచి గ్రోత్ ఈ సంవత్సరం మీరు చూస్తారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, మీరు కనుక మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, ఏవైనా ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటే వాటన్నిటి నుంచి బయటకు వచ్చేస్తారు మీరు మరియు మీ ఇంట్లో వాళ్ళు. ఇది శుక్రవారంలో పుట్టిన వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్, ఒక బోనస్ పాయింట్ అది మీకు ఉంటుంది. ఈ సంవత్సరం మీ జన్మజాతకం సహకరిస్తే ఏదన్నా ఒక ప్రాపర్టీ ఏర్పరచుకుంటారు. అంటే గోల్డ్ కావచ్చు, ప్రాపర్టీ అంటే నా ఉద్దేశం లిక్విడ్ అసెట్ అంటే గోల్డ్ కావచ్చు, లేదా మా వెహికల్ కావచ్చు, లేదా ఫిక్స్డ్ అసెట్ అంటే ఏదైనా ఒక ప్రాపర్టీ, మూడిట్లో ఏదో ఒకటి కొనుక్కోవడానికి అవకాశం ఈ సంవత్సరం మీకు కలిగిస్తుంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగోకపోయి ఉంటే ఈ మూడు పాయింట్స్కి సపోర్ట్ చేయకపోతే మీ ఇన్కమ్ అయితే డెఫినెట్గా పెరుగుతుంది. ఈ సంవత్సరం మీ ఇన్కమ్ ముందుకి చకచక్క లాక్కెళ్తూ ఉన్నాడు మంగళుడు. శుక్రు శుక్రాచార్యుడు అంటేనే మనీ. సో ఆ మనీని కొంచెం ఫాస్ట్గా గ్రో చేసే దిశలోకి మంగళ్ తీసుకెళ్తూ ఉన్నారు మీ శుక్రాచార్య అంటే మీరు మీ డే లార్డ్ని, మీరు పుట్టిన లార్డ్ని. అలాగే మంగళవారం సారీ శుక్రవారం పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం ఆరోగ్య సమస్యలు సెట్ అవ్వడం అనే కాకుండా డబ్బు ఖర్చు ఉన్నా కూడా ఇప్పుడు మీరు డబ్బు ఖర్చు గురించి ఇన్ఫీరియారిటీలోకి మీరు వెళ్ళరు, బాగుంటుంది మీకు. అంటే ఏదొచ్చినా సరే నేను ఇది చే స్పెండ్ చేయగలుగుతాను. సో డబ్బులు ఖర్చు అవుతాయి కానీ డబ్బులు అలానే వస్తాయి. అంటే మీరు ఏదో కావాలని ఖర్చు చేస్తారని కాదు, బట్ మీకు డబ్బులు బాగా వస్తాయి. సో మీరు అనుకున్న పనులు, ఇప్పుడు డబ్బు ఖర్చు అంటే మనకి ఇప్పుడు బిజినెస్లో ఉన్నారనుకోండి, బిజినెస్ పెంచుకోవాలంటే మళ్ళీ ఇన్వెస్ట్ చేయాలి. అది ఇన్వెస్ట్మెంట్ అంటే ఖర్చు అని ఖర్చు అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ ఖర్చు కమ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అది. సో అలాంటివి ఏవైనా జరుగుతాయి. ఏదైనా మీరు డబ్బుని మలిపారు అంటే ఖర్చు చేస్తున్నారంటే అది ఇన్వెస్ట్మెంట్ పరంగానే అవుతుంది. సో ఖర్చు చేసే ఖర్చు అనేది ఇన్వెస్ట్ పరంగానే అవుతుంది. ఈ మీకు లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు ఈ సంవత్సరం చాలా చక్కగా ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు చాలా చక్కగా ఉండడం వల్ల పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలమైన సమయము శుక్రవారంలో పుట్టిన వాళ్ళకి. వీటన్నిటితో పాటు ఈ సంవత్సరం మీకు లక్ష్మీ అమ్మవారి కృప ఉంది కాబట్టి కొంత మీకు ఈ సంవత్సరం ఏంటంటే ఒకటే మైనస్ మైనస్ పాయింట్ అని చెప్పడానికి లేదు, మీకు కొంచెము ఏదైనా హైయర్ స్టడీ చేయాలనుకున్న విద్యార్థిని విద్యార్థినులు పూర్తిగా ఫోకస్ పెట్టలేరు. ఈ సంవత్సరం అంతా మీరు కొంచెం ఫోకస్ పె అంటే చదువు విషయంలో నేను చెప్పేది వృత్తిపరంగా చాలా ఫోకస్ పెడతారు. అంటే ఒక పని రాక్షసులు రాక్షసుల్లాగా పనిచేస్తారు ఈ సంవత్సరం. అది ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు. మీరు ఉద్యోగం చేస్తూ ఏమైనా హై ఇంకా అంటే బాగా చదువుకుంటే ఇంకా మీకు మంచి గ్రోత్ ఉంటుందని కొంత స్టడీస్ చేస్తారు కదా ప్రోగ్రెసివ్ మోడ్లో, అది కొంచెం మీరు దో పక్కన పెట్టేస్తారు. సో అంటే మీ అభివృద్ధికి దోహదపడేవి మీరు రీసెర్చ్ చేయడం కావచ్చు, లేదా స్టడీ చేయడం కావచ్చు, వాటి మీద మీరు ఫోకస్ చేయలేరు. ఎందుకంటే మీరు ఎందుకు ఫోకస్ చేయలేరు అంటే మీ డే డే టు డే లైఫ్లో అంత బిజీ అవుతారు కాబట్టి. మళ్ళీ ఇది విద్యార్థిని విద్యార్థినులకి ఇది అప్లికేబుల్ ఉండదు. మళ్ళీ విద్యార్థిని విద్యార్థులు అంటే వాళ్ళు చదువుకుంటూనే ఉండాలి కాబట్టి వాళ్ళకి బాగా వెళ్తుంది. కాకపోతే ఒక ప్లస్ ఏంటంటే విద్యార్థిని విద్యార్థినులకి చిల్ అవుతారు, అంటే వాళ్ళు చదవడం చదువుతారు, అట్ the same time కాస్త రిలాక్స్డ్గా కూడా ఉంటారు. ఇరవై నాలుగు గంటలు పుస్తకాలు పురుగులాగా చదవరు, అలాగనే అసలు బుక్ ముట్టుకోకుండా ఉండరు, కరెక్ట్గా చదువుతారు. మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంది శుక్రవారం శుక్రవారం పుట్టిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఈ సంవత్సరం ఆదివారం నుంచి శనివారం దాకా శనివారం పుట్టిన వాళ్ళు ఏ పరిహారాలు చేస్తే బాగు ఏ పరిహారం చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం. అందరికీ కూడా ఈ సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన, కార్తికేయుని ఆరాధన, ఈ వీళ్ళిద్దరి ఆరాధన చాలా సత్ఫలితాన్ని ఇస్తాయి. దాంతోపాటు ఈ సంవత్సరము పరమశివుడికి ప్రతి సోమవారము కూడా పరమశివుడికి అభిషేకం చేయించడం, వీలుంటే ప్రతిరోజు లేదా ప్రతి సోమవారం పరమశివుడికి అభిషేకం చేయడం వల్ల కూడా ఈ సంవత్సరము అందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అంటే ఈ ఆదివారం నుంచి శనివారంలో పుట్టిన వాళ్ళందరికీ బాగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కావచ్చు, పరమశివుడి యొక్క ఆరాధన. ఈ ముగ్గురు దేవీ దేవతల్లో ఈ ముగ్గురు దేవతల్లో మీకు ఏ దైవాన్నైనా తీసుకోండి. బట్ ప్రతిరోజు ఖచ్చితంగా ఒక అరగంట ఆ ఆ దేవతకి సంబంధించిన స్తోత్రాలు చదవండి. ఒక అరగంట ఖచ్చితంగా మీరు టైం కేటాయించి చదవండి. ఈ సంవత్సరం చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి లక్ష్మీ నరసింహస్వామి వారు అంటే లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన ఏదో ఒక నామాన్ని లేదా స్వామివారి అష్టోత్తర సహస్రనామాలు కానీ ఏమన్నా తీసుకొని చదవండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించింది అదే, శివ శివయ్యకి సంబంధించిన కూడా సహస్రనామాలు ఏవైనా ఈ సంవత్సరం అంతా కూడా మీరు ప్రతిరోజు ఒక అరగంట ఖచ్చితంగా, మీరు అరగంట కంటే ఎక్కువ సమయం కేటాయిస్తే ఇంకా మంచిది, లేదా కనీసం ఒక అరగంట అయినా ఖచ్చితంగా ప్రతిరోజు కేటాయిస్తే కనుక ఈ సంవత్సరానికి అధిపతి జ్యోతిష సంఖ్యాశాస్త్రం ప్రకారం మంగళ కాబట్టి అందరి జీవితంలో సన్మంగళాన్ని తెచ్చిపెట్టడానికి ఈ మనం తెలుసుకున్న లక్ష్మీనరసింహస్వామి వారు కావచ్చు, కార్తికేయ కార్తికేయుడు కావచ్చు, అలాగే పరమశివుడి యొక్క ఆరాధన చేస్తే కనుక సన్మంగళాలు మనందరి జీవితంలో ఈ సంవత్సరం రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనం చూసే తీర్థం. మనందరి జీవితంలో సన్మంగళాల్ని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం చూడాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.